thanuja తర్వాత హౌస్లో ఎక్కువ ఓట్లు ఎవరికి పడుతున్నాయి మీ దృష్టిలో? కళ్యాణ్కా లేకపోతే ఇంకెవరికైనా పడుతున్నాయి అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో బిగ్ బాస్ మేనేజ్మెంట్ వరకు వెళ్తుంది. నేను లైక్ చేయమంట్లో, సబ్స్క్రైబ్ చేయమంట్లో ఒక్క 1000 కామెంట్స్ టార్గెట్ మాకంతే. ఒక కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. మీరు ఇచ్చే ఒక్క కామెంట్ మాకు కొండంత బలం అని గుర్తుపెట్టుకోండి. ఒకే ఒక్క కామెంట్ అడుగుతున్నాను, ఇంకేం అడగట్లే. సో కామెంట్ చేసేయండి. ఇంట్లో ఉన్నటువంటి నామినేషన్లు ఉన్న వాళ్ళలో 27%తో thanuja యాజ్ it ఈస్గా టాప్ పొజిషన్లో వెళ్తుంది. ఆ తర్వాత పొజిషన్లో కళ్యాణ్ పగడాలా కనిపిస్తున్నాడు. చాలా కీలకమైనటువంటి వీక్ అతనికి, కళ్యాణ్కి ఈ వీక్ చాలా చాలా ఇంపార్టెంట్ వీక్. 21% వరకు అతను ఓటింగ్లో ఉన్నాడు ప్రజెంట్. కానీ ఈ వీక్ అసలు అతనికి స్క్రీన్ స్పేస్ అనేది దొరకట్లేదు. టాస్కుల్లో ఉండుంటే ఆడేవాడు, కానీ అతన్ని దివ్య బయటికి పంపించేసింది తను రెబెల్ అవటం వల్ల. ఏదో ఒక ఎఫర్ట్స్ పెట్టేవాడు, ఎలివేషన్ వచ్చింది. కానీ ఒక్క ఫోర్త్ వీక్లో ఆడినటువంటి టాస్క్ టైంలో మాత్రం అతను ఫుల్ ఎలివేషన్ వచ్చింది. మళ్ళీ అలాంటిది ఏమని టాస్క్లు ఆడదాం అంటే సొంత టీమే తీసి పడేసింది. అది చాలా బాధాకరం అతను. ఆ రకంగా సింపతి అయితే వచ్చింది, కానీ కంటెంట్ పరంగా, స్క్రీన్ స్పేస్ పరంగా అతనికి ఏమీ స్కోప్ లేకుండా పోయింది పాపం. సో ఇతనైతే ఈ వారానికి సేఫ్లా కనిపిస్తున్నాడు. మూడో ప్లేస్లో సంజన ఒక 13% ఓట్లతో నడుస్తుంది. ఆవిడ ఎలాగైనా కంటెంట్ క్రియేట్ చేసుకుంటుంది. సంచాలక్ అవడం వల్ల ఆటలో ఉన్నట్టు టాస్క్లు ఆడకపోయినా కూడా తను చాలా స్ట్రాంగ్గా నడిచింది. అండ్ డార్క్ రూమ్ టాస్క్లో కూడా చాలా బాగా పెర్ఫామ్ చేసింది తను యాజ్ ఏ సంచాలక్. అండ్ తర్వాత పొజిషన్లో bharani ఉన్నాడు. bharani ఓడిపోతే ఓడిపోవచ్చు, కానీ ఈ బ్లూ టీమ్ ఆడినటువంటి టాస్క్లో, ఏది వాటర్ టాస్క్లో మిడ్ నైట్ జరిగిన దాంట్లో సూపర్ డూపర్గా ఆడాడు. సెకండ్ ప్లేస్ వచ్చి ఓడిపోయినా కూడా పర్ఫెక్ట్గా 100% ఎఫర్ట్స్ పెట్టాడు bharani. రీతు ఇతని కాంబినేషన్ అనేది సూపర్ పాజిటివిటీ వచ్చింది లైవ్ చూసేవాళ్ళు. కానీ లేట్ నైట్ లేట్ అయినా కూడా ఇవాళ ఎపిసోడ్కి అతనికి డెఫినెట్లీ మంచి పాయింట్స్ వస్తాయి. ఎపిసోడ్లో కూడా వాళ్ళ కష్టాలను ఎక్కువ చూపించాలన్నట్టుగా నాకు అనిపించింది. ఏదో మమ అనిపించినట్టు 3 నిమిషాల్లో మొత్తం టాస్క్ని క్లోజ్ చేయడం కాకుండా చాలా రౌండ్లు రొప్పుతూ ములుగుతూ చాలా కష్టపడి చేశారు పాపం వాళ్ళు. bharani బాగా కష్టపడ్డాడు, రిబ్స్ ప్రాబ్లం ఉన్నాయి అతనికి. సో సుమన్ శెట్టి గురించి మరి ఏం చెప్తాం అంటే మీకు చెప్పండి ఏమనిపిస్తుంది సుమన్ శెట్టి గురించి? ఎలాగో వీకెండ్ ఎలివేషన్ ఇస్తున్నారు అతని గురించి, కానీ నిన్న చాలా కష్టపడ్డారు. సీక్రెట్ టాస్క్లో ఫెయిల్ అయ్యాడు అనిపించింది నాకు. But Divya and Suman Shetty water టాస్క్లో కష్టపడ్డారు, అఫ్ కోర్స్ ఫెయిల్ అయ్యారు, థర్డ్ పొజిషన్లో వచ్చారు. బట్ రొప్పుతో కూడా చాలా స్ట్రాంగ్గా కష్టపడ్డాడు. సో మీకేమనిపిస్తుంది ఇతని ఆట గురించి, ఏంటి జనం ఎట్లా తీసుకున్నారు అనేది? సో రాము రాథోడ్కి ఒక 8% ఉంది, సాయి ఒక 7% ఉంది. ఇద్దరి మధ్య పెద్దగా డిఫరెన్స్ అయితే లేదు. కానీ వీరిద్దరి కంటే పైన ఉండేటువంటి వాళ్ళు 3-4% డిఫరెన్సెస్లో కనబడుతున్నాయి. సో అఫీషియల్గా కూడా అట్లాగే ఉంటుంది నెంబర్స్. కానీ డబుల్ ఎలిమినేషన్ ఉండే అవకాశం ఉందనేది ఒక బిగ్ ట్విస్ట్గా వినిపిస్తుంది. లేదు వాళ్ళిద్దరూ ఉండాల్సిందే అంటే వీళ్ళిద్దరితో పోల్చుకుంటే రాము రాథోడు పొంతలు లేని మాటలు మాట్లాడడం, సమయ సందర్భం లేకుండా రీసెంట్గా కూడా 10 రూపాయల కోసం వెతికితే బంగారం దొరికింది అంటాడు. ఏం చెప్పాలనుకుంటున్నారు నువ్వు అని అడిగితే రీతు పాల ప్యాకెట్ల కోసం దొరికితే రెబ్బలు దొరుకుతాడు అంటూ కూడా అతను మాట్లాడాడు. సో సాయి శ్రీనివాస్ వెళ్తాడా రాము వెళ్తాడా అనేది, అంటే రాముతో కంపేర్ చేస్తే సాయి శ్రీనివాస్ కాస్త భయపడకుండా ఉంటాడు, పాయింట్లో మాట్లాడతాడనే పాజిటివిటీతో ఉంది. సో ఆ బొట్టా బొట్టీలో అతను ఏమన్నా గట్టెక్కిపోతే కనుక సింగిల్ ఎలిమినేషన్ ఉంటే మాత్రం వెళ్ళిపోతాడు. కానీ డబల్ ఎలిమినేషన్ ఉంది అనేటువంటి ట్విస్ట్ మనకి చాలా స్ట్రాంగ్గా వినిపిస్తుంది. 100% కన్ఫర్మేషన్ అయితే ఇంకా రాలేదు, వచ్చినప్పుడు నేను ఇంకో వీడియో చేస్తాను స్మాల్ది షార్ట్స్లో. బట్ అవకాశాలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మీకేమనిపించింది మొత్తం అనాలిసిస్ మీద అనేది కామెంట్ చేయండి.